మరో అంశం చూద్దాం. తెలంగాణ సర్కార్పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ తెలంగాణను నిలబెడితే రేవంత్ రెడ్డి పడగొట్టారని విమర్శించారు. తులం బంగారం సహా పలు అంశాల్లో తెలంగాణ ప్రభుత్వం తమ హామీలను నిలుపుకోవడంలో విఫలమైందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అంది సత్యం గారు.
ఇప్పుడు ప్రతిపక్షాలు విమర్శించడం సహజం. ప్రభుత్వాలు పనులు చేస్తున్నప్పుడు కొన్ని తప్పులు చేయటం సహజం. ఎలక్షన్లప్పుడు అన్ని రాజకీయ పార్టీలు పోటీపడి హామీలు ఇస్తాయి. హామీలు నెరవేర్చడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోవు, కేంద్ర బడ్జెట్ సరిపోతే రాష్ట్రాల బడ్జెట్ సరిపోవు. కొన్ని హామీలు ప్రియారిటైజేషన్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. ప్రియారిటైజ్ చేసినప్పుడు కొన్ని ముందు చేయాల్సి వస్తుంది, కొన్ని వెనక చేయాల్సి వస్తుంది. ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు చేస్తే కొంత ఇబ్బంది వస్తుంది. కాబట్టి రుణమాఫీని ఎత్తికెత్తుకొని ఇరవై రెండు వేల ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టింది. దాంతో మిగతా వాటికి కొన్నిటికి వెనకబడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రియారిటైజేషన్ చేసేటప్పుడే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత బడ్జెట్ సేమ్, అది బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ అధికారంలో ఉన్నా ప్రతి సంవత్సరం ఒక పదివేల కోట్లు బడ్జెట్ పెంచుతారు. అంటే ఒక పది శా ఎనిమిది ఎనిమిది శాతం నుంచి పది శాతం పెంచుతారు. అంతే తప్ప పెద్ద గుణాత్మక మార్పులు బడ్జెట్లో రావు, రెవెన్యూ వసూళ్లలో రాదు. అదే డబ్బులు ఖర్చు పెడతారు. ఒక గవర్నమెంట్కి ఒక ప్రియారిటీ అంటే ఇంకో గవర్నమెంట్కి ఇంకో ప్రియారిటీ ఉంటుంది. ఉదాహరణకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఐదేళ్లలో లక్ష కోట్లు ఖర్చు పెట్టింది మన కాళేశ్వరం మీద. ఇప్పుడున్న ప్రభుత్వం కాదు, మేము ప్రాజెక్టులు ఖర్చు పెడతాం కానీ ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వాటిని ముందు ఖర్చు పెడతాం, కొత్త ఏం చేపట్టాం, అందువల్ల బెనిఫిట్ అవుతుంది, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ బెనిఫిట్ అవుతుంది, వీళ్ళు ప్రియారిటైజ్ తీసుకున్నారు. అట్లే అప్పుడు ఆయన మూడు ఎకరాలు ఇస్తానని వేయలేదు, ఇప్పుడు వీళ్ళు తులం గారం ఇస్తామన్నారు, ఇవ్వట్లేదు. అప్పుడు వాళ్ళు రైతు బంధు ఇచ్చారు, ఇప్పుడు కూడా వెనకో ముందో మేము కూడా రైతు బంధు ఇస్తాం అంటున్నారు. అప్పుడు వాళ్ళు పదకొ పదహారు వేల కోట్లే పదేళ్ల మాఫీ చేసింది, మేము ఒక్క ఫైనాన్షియల్ ఇయర్లో ఇరవై వేల కోట్లు మాఫీ చేశాం, కాబట్టి మా అంత చేయలేదు వాళ్ళు, వాళ్ళకు విమర్శించే హక్కు లేదు అంటున్నారు. ఇట్లా ప్లస్ మైనస్లు పోలిస్తే ఈ విధంగా అవుపడతాయి సహజంగానే. అయితే సహజంగానే విమర్శించడం సహజం. ఆ విమర్శ ప్రతిపక్షాలు చేసే విమర్శ మంచిదే, అధికార పక్షం కరెక్ట్ చేసుకోవటానికి పనికి వస్తుంది, అధికార పక్షం సస్టైన్ అవటానికి పనికి వస్తుంది, సస్టైన్ కావటానికి, వాళ్ళ తప్పులు సరిదిద్దుకోవటానికి పనికి వస్తుంది. కాబట్టి హరీష్ రావు కాదు ఏ ప్రతిపక్షం విమర్శిస్తే విమర్శ విమర్శించొద్దు అనటానికి వీల్లేదు. డెమోక్రసీ పర్ఫెక్ట్గా పనిచేయాలంటే విమర్శించాల్సిందే. అయితే కొన్ని ఆరోపణలు చేస్తుంటారు, విమర్శలు కాకుండా ఆరోపణలు చేస్తుంటారు. ఆరోపణలు అన్నప్పుడు అవి ప్రజల దృష్టికి పోతే ప్రజలు నిజమా కాదా అనేది తేల్చుకోవాలి. ఉదాహరణకు కేసీఆర్ లేదా హరీష్ రావు ప్రభుత్వం మొదట ఐదేళ్లని కంపేర్ చేస్తే కాంగ్రెస్ ఇంకా అచీవ్ కాలేదని విమర్శించవచ్చు, జనం వినటానికి కూడా బాగుంటుంది. కానీ రెండోసారి ఐదేళ్లు మొత్తం కరప్షనే, అది అదే నెంబర్ వన్ నుంచి ఆఖరి హండ్రెడ్ వరకు కరప్షనే, అది అందరికీ తెలిసిన విషయం. దాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పోలిస్తే రేవంత్ గవర్నమెంటే నయం అనిపిస్తుంది రెండో ఐదేళ్లతో పోలిస్తే. కాబట్టి వీళ్ళు మొదటి ఐదేళ్ళు ఎట్ట పూర్తి చేస్తున్నది పూర్తి అయితే కానీ మనం ఒక అసెస్మెంట్ చేయలేం. కానీ ఏదేమైనా హరీష్ రావు కానీ లేకపోతే ఇంకొక ప్రతిపక్ష నాయకుడు కానీ విమర్శిస్తే కరెక్ట్ చేసుకుంటారు. విమర్శిస్తేనే ప్రభుత్వం తెలియని విషయాలు తెలుస్తాయి. కాబట్టి విమర్శను తప్పుగా భావించవద్దు, దాన్ని మనం స్వీకరించాలి, ప్రభుత్వం కూడా స్వీకరించాలి. రేపు వస్తుంది హరీష్ రావు, ఎక్కడయా నీ కేసీఆర్ నిలబెట్టింది, మీరు గట్టి అని కూలిపోతూనే అంటారు రేపు అధికార పక్షం. మంచిదేగా, సద్విమర్శలు, తర్వాత దాని తగ్గ ఆన్సర్లు ఇవన్నీ తెలుస్తుంటే ప్రజలు ఎడ్యుకేట్ అవుతారు. అసలు ఆబ్జెక్టివ్ ప్రజలు ఎడ్యుకేట్ కావాలి. ఇలా ఎడ్యుకేట్ అవుతా ఉంటే డెమోక్రసీలో పర్ఫెక్షన్ వస్తుంది. ప్రజలకు ఏం తెలియకుండా ప్రతిపక్షాలను మూసేస్తే అది ప్రతిపక్షం తప్పులు చేసే అవకాశం ఉంది. మొన్న రెండోసారి అయినాక తప్పులు చేసింది అదేగా.
అవును
మనకు ఆడ ఇందిరా పార్క్ దగ్గర అది ఎత్తేసాడు, నిరసన చేసే వేదిక ఎత్తేసాడు.
అవును అవును
ప్రతిపక్షాలు ఎక్కడ ప్రదర్శనలు చేయనేలేదు. ఏదైనా పిలిపిస్తే ఎక్కడోళ్ళని అక్కడ టౌన్లో అరెస్ట్ చేశారు. ఎంత బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిందిగా, చేసి చేసి
అవును ప్రగతి భవన్కి ఎవరు ప్రగతి భవన్కి ఎవరు రాకుండా కంచేశారు
చేశారు కదా. కాబట్టి అవన్నీ చేసి మొత్తం ప్రజలు మన వెనకనే ఉన్నారని ఒక తప్పుడు అవగాహనతోటి ఎలక్షన్లో ఓడిపోయారుగా. అది తప్పుడు అవగాహనే. ప్రతిపక్షాలు విమర్శల్ని తీసుకోకపోవటం అలా జరిగింది. వాళ్ళ ఎమ్మెల్యేలు ఏ మేరకు కరప్ట్ చేస్తున్నారో అసలు తెలుసుకోలేకపోయారు. ఇవన్నీ అందుకని ప్రతిపక్షాలు విమర్శిస్తేనే అధికార పక్షం లాభపడుతుంది, కరెక్ట్ అవుతుంది, లాభపడుతుంది, సస్టైన్ అవుతుంది.
రైట్
కాబట్టి ఆ విధమైనటువంటి ఈ ఈ విమర్శ ప్రతి విమర్శ ఉండాలి, ఉంటేనే ప్రజలు లాభపడతారు.
రైట్ అంటే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఎక్కువ శాతం నెరవేరుస్తున్నారు. ఒక పక్క ఉచిత బస్సు అని, లేకపోతేనేమో రెండు లక్షల రుణమాఫీ అవ్వచ్చు, లేకపోతేనేమో రైతు బంధు అవ్వచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా చేస్తున్నా సరే అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వాయిస్ విషయంలో అంటే స్పందించే విషయం, ప్రతిపక్షాలు స్పందిస్తున్నటువంటి విధానంలో వాళ్ళ యొక్క విమర్శల్ని ప్రతిఘటించలో కాంగ్రెస్ ఎందుకు వెనకబడింది అనుకోవచ్చు? అంది సత్యం గారు.
ఇప్పుడు ఇప్పుడు యాక్టివ్ అయిందండి, గత నెల రోజులుగా యాక్టివ్ అయింది. కాంగ్రెస్ నుంచి రియాక్ట్ అవుతున్నారు. బహుశా వాళ్ళ అధిష్టానం నుంచి, సెంటర్ నుంచి సలహా వచ్చినట్టుంది. సలహానా వార్నింగ్ కూడా వచ్చిందో. ఎందుకంటే ఇవాళ అందరూ అందరూ సీనియర్ మంత్రులు కూడా రేవంత్ రెడ్డిని ఆనర్ చేస్తున్నారు. అది ఒక మార్పు అవుపడుతున్నది ఒక నెల రోజుల నుంచి. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ చేసే విమర్శలకు ఇమీడియట్గా కౌంటర్స్ వస్తున్నాయి. తెల్లారే పిసిసి అధ్యక్షుడు ఎప్పుడూ యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు కొంతమంది మినిస్టర్లు యాక్టివ్ అయ్యారు, ఎంపీలు యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు సరిపోని కౌంటర్లు ఇస్తున్నారు. గతంలో నెల రోజులకు ముందు మాత్రం కొంత లేజినెస్ కాంగ్రెస్లో అవుపడది, కానీ ఒక నెల రోజుల నుంచి యాక్టివ్ అయ్యారు. కొన్ని కొన్ని బాధ్యతలు తీసుకొని విమర్శ చేయగలుగుతున్నారు. ఎవరో ఒకరిద్దరు కాంగ్రెస్ నాయకులు అసంతృప్తితో లేకపోతే కొంచెం ఇన్యాక్టివ్గానో ఉండొచ్చు, అది పార్టీకి మొత్తం ఉండటం సాధ్యం కాదు. కానీ నెల రోజుల నుంచి మార్పు వచ్చింది, కాంగ్రెస్లో మార్పు వచ్చింది. తర్వాత అమలు చేయటంలో కూడా ఈ బడ్జెట్లో ఇంకొన్ని అమలు చేసే అవకాశం ఉంది.
రైట్
ఒకే ఫైనాన్షియల్లో ఇరవై వేల కోట్లు రుణమాఫీ చేసే వరకల్లా ఇబ్బంది అయ్యింది. కాబట్టి అది ఫైనాన్షియల్ ఇయర్స్ మధ్య డిస్ట్రిబ్యూట్ చేస్తే ఇంత భారం రాకపోయేది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ బడ్జెట్లో ఏవైతే వెనకబడరో కళ్యాణ లక్ష్మి కానీ, లేకపోతే ఇతర ఇంకా పెన్షన్లు కానీ, ఇతర ఏవైతే ఇంక్రీజ్ చేస్తాం అనుకున్నా అవి మళ్ళీ కొన్నింటిని టేకప్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం రుణమాఫీ ఉండదు కదా, కాబట్టి అవి ఆల్టర్నేటివ్గా ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంది. కొంతమేరకు సరళంగానే ఉంటుంది. ఏదేమైనా స్టేట్ ఫైనాన్షియల్ పొజిషను మన స్టేటే కాదు, అన్ని స్టేట్ల ఇట్నే ఉంది. అప్పులు చేయటం ఖర్చు పెట్టడం తప్ప రెవెన్యూ వచ్చి ఖర్చు పెట్టేది తక్కువ అయింది అన్ని రాష్ట్రాలకు కూడా.
రైట్
ఇది హామీలు పెరిగిన హామీలే కారణం.
రైట్ Ande Satyam గారు, అంటే ఎన్నికల్లో గెలవటం కోసం ఎబ్బడి ముబ్బడిగా హామీలు ఇవ్వటం, సంక్షేమ కార్యక్రమాలు అవ్వచ్చు, లేకపోతే ఉచితాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇస్తారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఇలా ఉంటుంది అనుకోలేదు అని అనుకోవటం, మరో పక్క ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం కోసం భూముల అమ్మకం విషయంలో కూడా గత రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా భూముల అమ్మకం లేకపోతే వాటికి రెగ్యులైజ్డ్ చేయటం ఈ విధానం వచ్చింది. కానీ ఇప్పుడు కూడా ప్రభుత్వం కొంత భూముల వ్యవహారంలో ఆచితూచి వ్యవహరిస్తున్నా సరే కానీ విమర్శలు ఎదురవుతున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇది ఈ ప్ర ఈ ప్రక్రియ ఇప్పుడు కాదండి, తొంభై రెండు నుంచి వచ్చింది. కేంద్రంలో అసలు మొదట బీజేపీ మంత్రివర్గం ఒక మంత్రిని అరుణ్ శౌరిని నియమించారు కదా డిజిన్వెస్ట్మెంట్కు, పెట్టుబడుల ఉపసంహరణ శాఖ అని ఒక శాఖే పెట్టి పబ్లిక్ సెక్టర్ అమ్మకం చేసుకుంటూ వచ్చారు. ఒక సంవత్సరం లక్ష కోట్లు, ఒక సంవత్సరం యాభై వేల కోట్ల టార్గెట్ పెట్టి అమ్ముకుంటూ వచ్చారు. అమ్ముకుంటూ వస్తున్నప్పుడు ఏదమ్మినా ఒకటే కాయిగా, ఫ్యాక్టరీలు అమ్ముతారు, భూములు అమ్ముతారు, అన్నీ అమ్ముతారు. ఆ విధంగా అమ్ముకుంటూ వస్తున్నారు. ఈ ప్రొసీజరే ప్రైవేటీకరణ ప్రొసీజర్ రావడంతో ఇవాళ ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుంటూ వస్తున్నారు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడైతే అట్లా హోల్సేల్ అమ్మారు అనుకోండి, స్పెషల్ ఎకనామిక్ జోన్లు పెట్టి వాళ్ళ కిందకి వాళ్ళకు స్పెషల్ ఎకనామిక్ జోన్లు అప్లై చేసినందుకు పిడుపురో యువతల ప్రభుత్వం వాళ్ళకు బెనిఫిట్ చేయటం, వాళ్ళు ప్రభుత్వ అధినేతలకు లంచాలు వేయటం, ఇవన్నీ ఇప్పుడు ఇంకా కేసులు ఉన్నాయి కదా, సిబిఐ కేసులు మనకు తెలిసినాయే కదా. ఆ తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ కూడా బ్రహ్మాండంగా భూములు అమ్మకం చేసిండు. ఎకరం వంద కోట్లకు కూడా అమ్మినటువంటి ఉదాహరణ ఉంది. వంద కోట్లు రావడం అనేది చాలా గొప్ప అచీవ్మెంట్ అని కూడా చెప్పారు అప్పుడు. కాబట్టి ఇది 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 నడుస్తుంది ప్రక్రియ
దాన్ని అభివృద్ధికి దానికి అభివృద్ధికి నిదర్శనంగా కూడా చెప్పారు.
చెప్పారు. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అమ్ముకొని గొప్పలు చెప్పి అమ్ముకొని అభివృద్ధి చేశాం, అమ్మితే మరింత రేటు తెచ్చి కాబట్టి మేము అభివృద్ధి చేయటంలో మరింత రేటు వచ్చిందంటాం. ఇట్లా ఒకదానికొకటి సపోర్టివ్గా నిలబెట్టుకుంటూ ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ వస్తున్నారు. వాస్తవానికి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆల్టర్నేటివ్ లేదు. ఎందుకంటే ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారం మన బడ్జెట్లో త్రీ పర్సెంటేజ్ కానీ ఎక్కువ అప్పులు చేసుకునడానికి వీలు లేదు, బడ్జెట్ అప్పులు. కాబట్టి దరిదాపు మరి మూడు లక్షల కోట్ల బడ్జెట్కి ఎంత తీసుకురాగలుగుతారు మూడు శాతం అంటే? అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు లక్షల తొంభై వేల కోట్లకు తీసుకొచ్చే అప్పు యాభై వేల కోట్ల కన్నా ఎక్కువ తీసుకురాలేదు. కాబట్టి ఆ లిమిటేషన్స్ ఉన్నారు. కాబట్టి రెండోది, కార్పొరేషన్ అప్పులు తెస్తే అప్పులకు ఇచ్చే అసలు వడ్డీ కనుక ప్రభుత్వం ఎక్కడితే మేము ఎఫ్ఆర్బిఎం యాక్ట్ కైనా కన్సిడర్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ అంటుంది కొత్తగా గత రెండేళ్లుగా. కాబట్టి ఇరుక్కుపోయినాయి రాష్ట్ర ప్రభుత్వాలు. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భూముల అమ్మకం అనేటువంటి చేస్తూ ఉన్నారు. ఏదైతే సాధ్యమైనంత వరకు ఆ రెవెన్యూని ఉత్పత్తి ద్వారా అభివృద్ధి ద్వారా రాబట్టుకోవటం అనేది ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకోవాలి.
రైట్
దాంట్లో భాగంగానే ఈ మధ్య కొద్దిగా ఎక్సైజ్ ఆదాయం పెరిగింది. తర్వాత రియల్ ఎస్టేట్ ఈక్వల్గా వచ్చింది. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా లేదు పెద్దగా, ఒక రెండు వందల కోట్లు తప్ప సుమారు పద్నాలుగు వేల కోట్లు వస్తుంది. తర్వాత ఎక్సైజ్ ఆదాయం కూడా దరిదాపు ముప్పై ఐదు వేల కోట్లు వస్తుంది. ఇటువంటివి వస్తున్నాయి. కానీ ఇంకా పెరిగేటువంటి ఏరియా ఏమేమి ఉన్నాయో వాటిని కూడా మోపప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ ఇక మరో